ఉపనిషత్తుల గురించి చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇస్తున్నారు గురువు గారు. నిజంగా మసన చెన్నప్ప గారు వచ్చారు అంటే ఏదో ముఖ్యమైన విషయం మాకు తెలుస్తుంది అనేది ప్రేక్షకులకు కూడా తెలిసిపోతుంది. అలాగే నేను ఇంతటి బలవంతుణ్ణి, నేను ఇంతటి బలం ఉంది నాకు అని మాట్లాడుకునే వాళ్ళకి అసలు భగవంతుడు ఉపనిషత్తుల ద్వారా ఎలాంటి బలాన్ని ప్రసాదించారు, అసలు ఈ జీవానికి ఎలాంటి బలాన్ని ప్రసాదించాడు చెప్పండి.
అమ్మా జ్యోతి గారు, చాలా మంచి ప్రశ్న వేశావు. మన హిట్ టీవీ ఛానల్ ప్రేక్షకులు జాగ్రత్తగా ఈ విషయాన్ని వినాలి, గ్రహించాలి అని నా యొక్క మనవి. వేదంలో ఒక మంత్రం ఉంది. యాత్మదా బలదా యస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమా. ఇందులో దీని మంత్రార్థం చెప్పను నేను, ఎందుకంటే స్కూల్ పిల్లలకు టీచర్ చెప్పినట్లు అవుతుంది. కాబట్టి యా ఆత్మదా బలదా అన్నాడు. బలద అంటే మనకు బలములు ఇచ్చేవాడు పరమాత్మ. కేవలం శరీరాన్ని ఇచ్చేవాడే కాదు, ప్రాణాన్ని ఇచ్చేవాడే కాదు, మనస్సునిచ్చేవాడే కాదు, వాక్కునిచ్చేవాడే కాదు, మనకు జీవనం ఇచ్చేవాడే కాదు కదా. కానీ మనకు ఆ పరమాత్మ నాలుగు బలాలు కూడా ఇస్తున్నాడు. అది ఏమిటి ఆ బలాలు అంటే, ఒకటి బుద్ధి బలము, రెండు భుజబలము, మూడు ధనబలము, నాలుగు శ్రమ బలము. బలాలు కూడా ఆయన ఇచ్చాడు ఆయన. కాబట్టి ఎవరు బుద్ధి బలాన్ని సంపాదించుకుంటారో వాళ్ళు బ్రాహ్మణులు, ఎవరు భుజబలాన్ని సంపాదించుకుంటారో వాళ్ళు క్షత్రియులు, ఎవరు ధనబలాన్ని సంపాదించుకుంటారో వాళ్ళు వైశ్యులు, ఎవరు శ్రమ బలాన్ని సంపాదించుకుంటారో వాళ్ళు శూద్రులు అని చెప్ప. ఈ నాలుగు బలాలు సమానమే, ఏ బలం లేకపోయినా వ్యర్థమే. ఏమి శ్రమశి, ఇప్పుడు ఒకటి దగ్గర ధనం ఉంది, ధన బలం ఉంది, కానీ శ్రమ బలం లేదు, ఇల్లు ఎట్లా తయారవుతుంది?
అంతే.
తయారు కాదు కదా.
రైట్.
ఏమండి, తర్వాత ఇంజనీర్ ఉండాలి. ఏది ఇంజనీర్ అంటే బుద్ధి బలం కలిగిన వాడు ఉండాలి, బుద్ధి బలం కలిగిన వాడు ఉండాలి, భుజబలం కలిగిన వాడు ఉండాలి, ధనబలం కలిగిన వాడు ఉండాలి, శ్రమ బలం కలిగిన, అంటే నాలుగు బలాలు కలిగిన వాడు అయితేనే ఒక భవనాన్ని మనం నిర్మించగలుగుతాం అన్నమాట. కాబట్టి మనకు దీంట్లో వర్ణము అంటే కులము లేదు. వేదాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ కుల శబ్దం మనకు కనిపించదు, వర్ణం అనే మాటనే కనిపిస్తుంది. వృణతే ఇతి వర్ణః అన్నమాట. దేన్ని వాడు వరిస్తే, ఇప్పుడు అమ్మాయి ఎవరిని వరిస్తే అతడు ఏమవుతాడు? వరుడు అవుతాడు. అమ్మాయి ఎవరిని వరిస్తే అతడు వరుడైనట్లే, దేన్ని ఏ పనిని వరిస్తే ఆ పని ద్వారా ఆ పేరు వర్ణంగా ఆ మనిషికి వస్తుంది అని ఉపనిషత్ చెప్తా ఉంది. ఏ వర్ణంతో పుట్టాడు పుట్టగానే అంటే దీని ఉపనిషత్తు ఏం చెప్తుంది? పుట్టగానే బ్రాహ్మణుడుగా పుట్టాడు, క్షత్రియుడుగా పుట్టాడు, శూద్రుడుగా పుట్టాడు అన్నమాట.
రైట్.
తర్వాత పుట్టిన తర్వాత ఈ పనులన్నీ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక నాలుగు బలాలు ఇవి లోకానికి కావాలి.
దేవదేవుడు మనకు సంగెను నాలుగు బలములు జీవనంబున జీ జీ నాలుగు బలములు బ్రతుకు కొరకై. మన బ్రతకడానికి నాలుగు బలములు భగవంతుడు ఇచ్చాడు. ఇందులో ఏ బలం తక్కువైనా కానీ ప్రపంచం నడవడానికి అవకాశమే లేదు. కాబట్టి ఇంకోటి, ఈ బలములు కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. బలములు మారడానికి అవకాశం ఉంది. శ్రమశక్తి చేసేవాడు ధనాన్ని సంపాదిస్తాడు. ధనాన్ని సంపాదించిన వాడు ఏమవుతాడు? ఎలక్షన్లో నిలబడి మంచి పదవిని సంపాదించుకుంటాడు, క్షత్రియుడు అయిపోతాడు.
రాజు అవుతాడు.
అంతే. తర్వాత ఏమవుతాడు వాడు? జ్ఞాని అయిపోతాడు. మీరు ఎందుకు నేను ఒక మాట చెప్తాను, ఆశ్చర్యపోతారు.
రాజు చెప్పిందే కదా వేదం, అందుకనే జ్ఞానం అయిపోతాడు.
యా కరెక్ట్. శ్రీకృష్ణుడు ఏం చేసినాడు? మొదలు పసులు కాసిండు, ములుగర్ర పట్టుకున్నాడు. తర్వాత ఏం చేసిండు? కృషి వాణిజ్యం చేశాడు. తానే చెప్పిండు, బృందావనాన్ని మంచిగా ధనవంతమైన ఒక నగరంగా మార్చేసినాడు. కాబట్టి అక్కడ వైశ్యుడు అయిపోయాడు, వైశ్యవర్ణానికి వచ్చాడు. శూద్రవర్ణం నుంచి వైశ్యవర్ణానికి వచ్చాడు. తర్వాత ఏం చేశాడు? శత్రువులు ఎప్పుడైతే ద్వారక మీద బృందావనం మీద దాడి చేయడం మొదలు పెట్టారో అప్పుడు చక్రాన్ని ధరించాడు, క్షత్రియుడు అయ్యిండు. ఆ తర్వాత ఏమయ్యాడు? యుద్ధభూమిలో అర్జునునికి కర్తవ్యోపదేశం చేశాడు, గీతోపదేశం చేశాడు. కాబట్టి అప్పుడు అక్కడ బ్రాహ్మణుడు అయ్యాడు. అంటే మనిషి పరివర్తనశీలుడు. కులం అనేది ఇప్పుడు మనకు సమాజంలో కులం అంటే ఏమిటి? ఇక అది హిమాలయ పర్వతం అన్నమాట, దాన్ని కదిలించలేం మనం. కానీ వర్ణము మారుతుంది, మారేది వర్ణము, మారనిది కులము. కాబట్టి ఇవి నాలుగు వర్ణములను భగవంతుడు సృష్టించిచ్చాడు, నాలుగు పనులు చేసేవాళ్లను ఆ పేర్లతో పిలవడానికి, అంతే అన్నమాట.
పిలవాలి.
నాలుగు రకాల వాళ్ళను సృష్టించలేదు, ఆ వర్ణాలను సృష్టించాడు.
వర్ణాలను సృష్టించారు.
అట్లే నేను అన్నా ఇంతకుముందు, మనం మూడు రకాల మనుషులను సృష్టించలేదు, మూడు స్వభావాలను సృష్టించాడు. ఏ స్వభావాన్ని వాళ్ళు అలవర్చుకుంటే ఆ పేరుతో వాళ్ళు పిలుస్తారు.
అదే వస్తుంది, పిలువబడతారు.
మనం కూడా అంతే కదా, చదువు చెప్తే అధ్యాపకుడు అయ్యాడు, అవునా కదా? అంతే కదా. బస్సు నడిపిస్తే డ్రైవర్ అయ్యాడు, పాలమ్మితే పాలవాడయ్యాడు.
రైట్.
అంతే, ఏ పని చేస్తే ఆ పేరుతో. ఆ పరివర్తనశీలమైనటువంటి ప్రపంచాన్ని మనం ఉపనిషత్తుల్లో, బృహదారణ్యక ఉపనిషత్తుల్లో చక్కగా చూడవచ్చు.
రైట్. చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మున్ముందు కొన్ని రోజుల తర్వాత, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత మేము చూడకపోయినా మా పిల్లలు చూడకపోయినా వాళ్ళ పిల్లలు చూస్తారు అని మా నాన్నగారు ఒక మాట అంటూ ఉంటారండి. ప్రొఫెషన్ని కులంగా మార్చేస్తారేమో ఇంకా ముందు ముందు తరాల వారికి ఈ కులాలన్నీ పోయి టీచర్ ఒక ఇది, అలాగే ఇప్పుడు ఏ ప్రొఫెషన్ ఉంటే ఆ ప్రొఫెషన్ కులం అయిపోతుంది.
గురుగారు చెప్పినట్టు ఉపనిషత్తుల్లో ఎంతటి చక్కటి వివరణ ఇచ్చారు, అసలు ఏంటి భగవంతుడు సృష్టించాడు, మనం దేన్ని ఆచరించాలి, దానివల్ల మనకి పొందే లాభాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కటి వివరణ ఇస్తున్నారు మసన చెన్నప్ప గారు. ప్రతి వీడియోని కూడా మొదటి నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఉపనిషత్తులకు సంబంధించి మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటున్నారా, ఆ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.